Hi guys, welcome to my YouTube channel BoxStories. BrahmaPuranam అన్నది కేవలం పురాణ కథ మాత్రమే కాదు, ఇది విశ్వ సృష్టి రహస్యాలను తెలిపే జీవన శాస్త్రం. మహాసృష్టి ఆరంభం తర్వాత బ్రహ్మదేవుడు తన సృష్టి కార్యాన్ని మరింత ముందుకు తీసుకెళ్లాలని సంకల్పించాడు. అప్పటికే విశ్వంలో ప్రాథమిక మూలకాలు, గ్రహాలు, పర్వతాలు ఏర్పడ్డాయి. ఇప్పుడు జీవరాశిని సృష్టించి ఈ విశ్వాన్ని నింపాలి. అందుకోసం బ్రహ్మదేవుడు ఒక అద్భుతమైన ఆలోచన చేశాడు. తన మనస్సులోని స్వచ్ఛమైన సంకల్పం నుండి ఆయన కొందరు దివ్యపుత్రులను సృష్టించాడు. వారే మరీచి, ఆత్రి, అంగిరసుడు, పులస్త్యుడు, పులహుడు, క్రతువు, వశిష్ఠుడు, నారదుడు, దక్షుడు. వీరిని మానసపుత్రులు అని పిలుస్తారు, ఎందుకంటే వారు బ్రహ్మదేవుడి మనస్సు నుండి పుట్టారు కాబట్టి. వారిని చూసి బ్రహ్మదేవుడు ఎంతో సంతోషించాడు. ఈ కథ ఇక్కడితో ఆగదు. ఇది బ్రహ్మపురాణం చెప్పే మహాసృష్టి కథ. ఇది ఊహ కాదు, ఇది బహుళ విశ్వాల్లో నడిచే రహస్యం. ఈ కథలు మనలో ఆలోచనల్ని రేకెత్తిస్తాయి, జీవితం గురించి మన దృష్టిని మార్చుతాయి. BoxStories ఛానల్లో మరిన్ని ఆసక్తికరమైన పౌరాణిక గాథలను తెలుసుకోవాలంటే తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి మీ స్నేహితులకు షేర్ చేయండి.